హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఉదయాన్నే ఇదిగోండి ఈరోజు రాగి జావ కాస్తున్నాను. ఈ పక్కన టీ పెడుతున్నాను. ఇదిగోండి పంచదార టీ పొడి వేసాను మా నాన్నగారికి అన్నమాట. పక్కన టీ మరుగుతుంది, ఇక్కడ నీళ్లు మరుగుతున్నాయి కదండి, కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం ఇందులో రాగి పిండి కలిపి పోసేస్తున్నాం. చాలా రోజులు అయింది రాగి జావ కాసుకుని. వర్షం కూడా పడుతుంది కదండి, లేట్గా లేసాను. ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకుని ఈరోజైతే రాగి జావ కాస్తాను. ఇదిగోండి రాగి జావ మరుగుతుంది, ఇక్కడ టీ కూడా మరుగుతుందండి. టీ సిమ్లో పెడతాను, నాన్నగారు వస్తారు టీకి. రాగి జావ కూడా ఈరోజైతే నేను నిన్న మటన్ తీసుకొచ్చాను అరకిలో. ఇదిగోండి రాత్రి జీడిపప్పు నానేసాను. ఈరోజు మటన్ కర్రీ చేస్తాను. కొంచెం రాగి జావలు అవి తాగిన తర్వాత నెమ్మదిగా ఏం చేయాలనుకుంటే అది మటన్ కర్రీ చేసి సింపుల్గా చాలా కారం తక్కువ వేసి చేస్తే బిర్యానీ చేస్తాను, లేకపోతే వైట్ రైస్ చేసేస్తాను ఏదైనా. ఈరోజు చల్లగా కూడా ఉంది కదండి, వర్షం పడుతుంది పొద్దు. మరి మనం ఇప్పుడు రాగి జావ కట్టేసుకుందాం. ఒకవేళ ఇంక ఇలా పడేలా ఉందండి, చాలా గట్టిగా కురుస్తుంది వర్షం. టీ కూడా మరుగుతుంది. ఇప్పుడు మనం స్టవ్లు కట్టేసుకుని రాగి జావలో పెరుగు కూడా వేస్తాను. ఇదిగోండి పెరుగు కలిపాను, వేసేస్తాను.
అమ్మ వచ్చిందే.
వచ్చిందే లియో బిస్కెట్ ఏం తింటావా? బిస్కెట్ తింటావా? బిస్కెట్ కావాలా? బిస్కెట్ కావాలా? ఇదిగో ఇదిగో వర్షంలో తడిసిపోదామని. బిస్కెట్ కావాలా? ఇదిగో ఇదిగో బిస్కెట్ ఇదిగో. రే లియోగాడు. ఇదిగోండి మటను అరకిలోకి ఎక్కువ అన్నమాట. ఇప్పుడు మనం ఇది కుక్కర్ పెట్టేస్తాను. ముందు కుక్కర్ పెట్టేసి కొంచెం పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్ పెట్టేస్తాను. ఇదిగో జీడిపప్పు కూడా నానేసాను. ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి కొంచెం ఆయిల్, కొంచెం పెరుగు వేసి దాన్ని కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. కొంచెం సాల్ట్, కొంచెం పెరుగు కూడా వేస్తాను.
ఇదిగోండి, ఒక స్పూన్ పెరుగు వేసాను. కొంచెం నిమ్మరసం వేసాను. కలిపేసి మనం కుక్కర్ పెట్టేసుకుంటే ఒక 3-4 విజిల్స్ కొంచెం చేయగలుగుకుంటే సరిపోతుంది. అప్పుడు దీన్ని మనం కర్రీ కింద చేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టేస్తాం. ఇవన్నీ 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు వేస్తున్నాను, ఒక ఫ్లవరు అంతే. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం అన్నమాట. ఒక 4 విజిల్స్ వచ్చాక మనం కర్రీ చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. ఇదిగోండి, ఇది గదిమసూరు బియ్యం 2 గ్లాసులు వేసాను. ఒక గ్లాసు ఇవేమో బాస్మతి రైస్.
బిర్యానీ చేసి
బిర్యానీ చేసి మటన్ కర్రీ చేస్తాను నేనైతే. ఇలా ఒక గ్లాసు ఇలా వేసి 2 గ్లాసులు మనం ఇంట్లో గిద్దమసూరు బియ్యం చేసుకుంటాం కదండి, అలా వేస్తాను అన్నమాట. ఇలా సరిపోతాయి. 3 గ్లాసులు రైసే చేస్తాను ఈరోజు. 4 విజిల్స్ వచ్చినాయి. ఇంకా మనం కట్టేసుకుందామండి. లేతగానే ఉంది కూర. మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగో జావ కూడా, టీ మటన్ లేతగానే ఉంది. నాన్నబాబు ఇదిగో నువ్వు ఇలాగే జావ తాగమ్మా, రాగి జావ గ్లాసులో వేస్తాను, వేడివేడిగా తాగు. ఇదిగోండి,
అది కాలిపోతుంటుంది, అంత వేడి ఉంటే ఎలా కాలుతుంది?
ఆహా, అలా కొంచెం గోరువెచ్చగా ఉంది, చాలాసేపు అయింది. స్టవ్ కట్టేస్తున్నానండి. ఇదిగోండి, కుక్కరు దింపేసాను. మటన్ అంతా ఉడికిపోయింది కదండి. ఈ వాటర్ మనం బిర్యానీలో వేసుకుందాం అన్నమాట అండి. ఇంకోండి, కర్రీ చేసేస్తున్నాను. ముందు దానికి కావాల్సినవి ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకోండి జీడిపప్పు నానబెట్టాను. ఇంకోండి ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్, ఇది ఇంట్లో చేసిందే, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం ముందు కర్రీ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టుకుని మళ్ళీ సింపుల్గా బిర్యానీ చేస్తాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్, మనం కొంతసేపు ఫ్రై చేసుకున్నాను. కొంచెం పసుపు వేస్తాను, కొంచెం సాల్ట్ వేసి మటన్ ఉడికించేటప్పుడు మనం వేసుకున్నాం కదండి, కొంచెం ఇందులో కూడా వేస్తాను. సాల్ట్ వేసాను. మనం మూత పెట్టుకుందాం అండి. ఇదిగోండి మూత తీస్తాం కదా, ఉల్లిపాయ బాగా మగ్గింది. మనం ఇందులోనే ఒక స్పూన్ వేసి మటన్ ఉడికించాను కదండి, ఇప్పుడు ఒక స్పూన్ ఇందులో వేసుకుందాం, సరిపోద్ది. ఇదిగోండి పచ్చివాసన పోయేదాకా మనం వేసుకుందాం. ఈరోజు మీరేం కర్రీ చేసుకుంటున్నారు? నేను చేసుకోవాలన్నమాట సండే కదా, నిన్న అవ్వదు మాకు సండే త్వర త్వరగా వెళ్ళిపోవడం. ఇప్పుడు మనం మటన్ ఉడికించుకున్నాం కదండి, ఆ మటన్ అంతా ఇందులో వేసేసుకుందాం. ఇదిగో మటన్ వేసేస్తున్నాను. ఈ వాటర్ ఏమో మనం బిర్యానీలో వేసుకుందాం. మూలుగు కొన్ని ముక్కలు తీసానండి, అన్నో కాదు, అవి ఫ్రై చేస్తాను దేనికి. ఇప్పుడు మనం ఇది కలిపేసుకుని బాగా ఒకసారి కొన్ని ముక్కలు తీసాను అన్నమాట, ఎన్నో కాదులేండి, ఒక 6 ముక్కలు తీసాను, ఒక 6-7. అవి కొంచెం ఉప్పు కారం జల్లి ధనియాల పౌడర్ వేసి కొంచెం ఫ్రైలా చేస్తాను. మూత పెట్టుకుందాం. కొంచెం టమాటా ఆనియన్స్ పేస్ట్ వేస్తున్నాం, ఒక్క 2 స్పూన్లు అంతే, అంటే గ్రేవీగా చేయాలని. చూసారా దగ్గరికి ఉల్లిపాయ అంతా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కారాలు అన్నీ మసాలాలు అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు మనం ఇదిగోండి జీడిపప్పు వేసేసుకున్నాం. ఇది నానబెట్టాను, రాత్రి నానబెట్టాను. మనం ఇది వేసుకుంటే పచ్చి జీడిపప్పు కూరలా ఉంటుంది, మటన్ జీడిపప్పు కర్రీ.
ఇదిగోండి, ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఒక స్పూన్ వేసాను, తగినంత వేసుకోండి. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడరు ఒకసారి కలిపేసుకుని వాటర్ వేసుకుందాం. ఇదిగోండి వాటర్ వేసేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇంకా కొంచెం వేసి మనం మూత పెట్టుకుని దగ్గరికి కూర ఉడికేదాకా దగ్గరకు వేసుకున్నాను. కొంచెం వాటర్ వేస్తాం, ఇంకా కొంచెం వేస్తాం. ఈరోజు అయితే కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమీ లేదు. అలాగే ఏవి ఉంటే అవి అలా చేసేస్తున్నాను ఇంట్లో ఉన్నట్లతో. బిర్యానీ కూడా చాలా సాఫ్ట్గా చేసేస్తాను ఈవేళ. ఎక్కువ మసాలాలు కనుక ఏమి వేయనండి. మనం మూత పెట్టుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఒకసారి ఉప్పు చూస్తాను. గ్రేవీగా చేస్తున్నాను, మరి కలుపుకోవడానికి ఉండాలి కదా బిర్యానీలోకి మా అబ్బాయికి. కారం అది సరిపోయింది కానీ కొంచెం ఉప్పు పడుతుంది. ఉప్పు తక్కువ వేసాను, ఉప్పు అయితే పడుతుంది. గరం మసాలాలు అన్నీ కూడా సరిపోయి పక్క స్టవ్కి మార్చి ఇక్కడ నేను బిర్యానీ చేస్తాను. పక్కకు మార్చుదాం స్టవ్. పక్క స్టవ్కి మటన్ కర్రీ మార్చానండి. ఇదిగో మనం సింపుల్గా చేస్తాను అంతే అండి. ఇందులో ఈవేళ అయితే కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమి లేవు. ఇదిగోండి బిర్యానీ కావాల్సిన 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. బాస్మతి మన గదమసూరి బియ్యం 2 గ్లాసులు అవి, ఒక గ్లాసు ఇది. ఇదిగోండి బిర్యానీలో వేయవలసిన సామాను మొత్తం. ఇది మటన్ ఉడికించాం కదా, ఈ వాటర్ ఇందులో వేసుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది. ఇంకా దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, కారం వేయను, టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి బిర్యానీ పౌడరు, ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బిర్యానీ రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేసాను, కొంచెం ఒక స్పూను నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి కూడా అయిపోయింది, మళ్ళీ కొనాలండి 1 కేజీ. ఇప్పుడు మనం ఇందులో బిర్యానీ సామాను అన్నీ వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్ చూసారా, ఇవన్నీ వేసేసి మనం వేగుతూ ఉంటున్నాయి. మనం ఇందులో కొంచెం సాల్ట్ వేస్తాను. కొంచెం సాల్ట్ వేసాను, సరిపడినంతని. మళ్ళీ తర్వాత చూసుకుందాం. ఇందులో మట్టికి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 3 గ్లాసులకి సరిపోద్దండి. ఇందులో ఏమీ వేయట్లేదు, సింపుల్గా నార్మల్గా చేసేస్తున్నాను. జీడిపప్పు అందులో వేసాను కదండి కర్రీలో, ఇంకేయను. బాగా వేగనిద్దామండి. పక్కన కర్రీ కూడా ఒకసారి దగ్గరికి వచ్చేస్తుంది. గ్రేవీ కింద గ్రేవీలా చేశాను అన్నమాట. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది, పచ్చిమిరపకాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో మనం టమోటాలు వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ టమోటాలు మొత్తం పేస్ట్ లాగా అయిపోయేదాకా మనం మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ పైకి వచ్చేలాగా పేస్ట్ అయిపోవాలన్నమాట. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చి టమాటా అంతా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కారం అయితే ఎక్కువ వేయనండి, కొంచెం ఇదిగోండి కొంచెం కొంచెం ధనియాల పౌడర్ కొంచెం, ఒక ప్యాకెట్ బిర్యానీ పౌడర్ ప్యాకెట్ వేసేస్తున్నానండి. ఇది వేసుకుంటే మంచి బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కలిపేసుకున్నాను. చూసారా, పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఆయిల్ అంతా పైకి వస్తుంది. కర్రీ కట్టేస్తున్నానమ్మా. కర్రీ అయిపోయింది, స్టవ్ కట్టేసానండి. ఇందులో టేస్టింగ్ సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మటన్ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదండి, మనం 3 గ్లాసులు వేసుకున్నాం రైసు. మనం ఇప్పుడు 6 గ్లాసులు వాటర్ వేసేసుకుంటాం. మటన్లో వాటర్ అన్నమాట అండి. ఇప్పుడు 2 వేసాను కదండి, ఇప్పుడు ఇవి 4. బాగా కలిపి మరిగిన తర్వాత మనం రైస్ వేసుకుందాం. మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందాం అండి. ఇదిగోండి మరిగిపోతుంది కదా. ఒకసారి నేను ఉప్పు కూడా చూసుకుంటాను. కరెక్ట్గా అన్నీ సరిపోయి, గ్రేవీ కర్రీ చేసాం కదండి, అంత సరిపోద్ది. ఇదిగోండి ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. ఇదిగోండి ఒకసారి ఉప్పు అన్నీ కూడా సరిపోయి కలిపేసి మనం పక్కన కర్రీ కూడా, మటన్ కర్రీ కూడా అయిపోతుంది. ఆయిల్ పైకి వస్తుంది. మనం దీన్ని స్టవ్ బంద్ చేసేస్తాను. బిర్యానీ అయితే ఇంకా ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు అయితే దగ్గరికి వస్తుంది. అప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి మనం ఇదిగోండి చూసారా ఉడికిపోతుంది కదా. ఒక నిమిషం నాకు వాటర్ అంతా అయిపోయాక సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి మొత్తం వాటర్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటాను. ఇవాళ అయితే ఏమీ లేవు, కొత్తిమీర కానీ పుదీనా కానీ అలా సింపుల్గా చేసేసాను. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే రెడీ అయిపోద్ది బిర్యానీ. మూత పెట్టేసుకుందామండి.
తీసుకోవడమే.
ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది కదా. ఒకసారి మనం ఇంకా కొంచెం చెమ్ముంది, ఒకసారి టేస్ట్ చేయమందాం నాన్నబాబుని. ఒక స్పూన్ వేసి ఇంకా కొంచెం చెమ్ముంది
ఎయ్యి కొంచెం.
అయినా అంటే ఇంకా కొంచెం
ఎయ్యి. తింటాను, నువ్వు వచ్చేటోడు ఇంకా గంట పట్టిద్ది కదా.
తింటావా? సరే తిను. ఇంకా చెమ్మ ఉంది కదా. ఇదిగోండి ఇంకా కొంచెం ఇంకొక 2 నిమిషాలు ఉంచుదాం. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా? ఇదిగోండి మటన్ కర్రీ. ఇది మటన్ కర్రీ. ఈరోజు ఎంత సింపుల్గానో, ఇంట్లో ఏమి లేకపోయినా, పుదీనా లేదు, కొత్తిమీర లేదు, అలా సింపుల్గా చేసాను అనమాట. బిర్యానీ, మటను, జీడిపప్పు కర్రీ చేశాను. ఈ వీడియో పెడతాను, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేస్తూ ఉండండి. లైక్ మర్చిపోవద్దు. ఈ బిర్యానీ మటన్ కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.